హాయ్ అండి, welcome to Sai's kitchen. బాగున్నారండి మీరు? మేమైతే బాగున్నామండి. ఇప్పుడైతే నేను స్వీట్ కార్న్ చాట్ అయితే మీకు చేసి చూపిస్తానండి. స్వీట్ కార్న్ అయితే నేను ఒకటి తీసేసుకున్నానండి. పెద్ద సైజు తీసేసుకొని ఒలిచి పెట్టేసుకున్నానండి. గింజలు లాంటివి ఒలిచి పెట్టేసుకున్నాను. పెట్టేసుకొని చూడండి, ఇవైతే రెండు కప్పులు అయ్యాయండి. ఒలిసిన తర్వాత అయితే ఈ కప్పుతో రెండు కప్పులు కార్న్ అయితే మనకి రెడీ చేసుకున్నాను. ఈ విధంగా చేసేసుకొని ములిగేంత వరకు వాటర్ వేసేసుకొని ఉడికించుకోవాలండి. చూడండి, ఇవి మంచిగా ఉడికిన తర్వాత మరీ మెత్తగా చేసుకోకూడదండి, కొద్దిగా ఉడికితే సరిపోద్ది. మనం చాట్ని అయితే సాయంత్రం ఈవినింగ్ టైం అప్పుడు మంచిగా తినే క్రిస్పీ చాట్ అయితే మీకు చూపిస్తానండి. స్వీట్ కార్న్ చాట్ అయితే ఇప్పుడు చేసి చూపిస్తాను. ఇది కొద్దిగా ఉడకాలండి. కొద్దిగా ఉడికిన తర్వాత అయితే ఇది ఫిల్టర్ చేసేసుకోవాలండి వాటర్ అయితే. చూడండి, మనకైతే కార్న్ రెడీ అయిపోయిందండి, ఉడికిపోయి. చూసారా, ఈ విధంగా అయితే ఉడకాలండి, మరీ మెత్తగా కాకుండా. చూడండి, ఈ విధంగా ఉడకాలి మనకి. ఈ విధంగా ఉడికితే సరిపోద్దండి. ఈ విధంగా ఉడికించుకొని ఇప్పుడు ఇదైతే ఫిల్టర్ చేసేసుకుందాం. వాటర్ మొత్తం వడకేసుకుందాం అండి. ఒక ఫిల్ ఇది ఒక జల్లెడ లాంటిది తీసేసుకొని ఫిల్టర్ చేసేసుకుందాం అండి. ఈ విధంగా మొత్తం కూడా ఫిల్టర్ చేసేసుకోవాలి. చూడండి, ఈ విధంగా అయితే ఫిల్టర్ చేసేసుకొని చల్లటి వాటర్తో ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకోవాలండి. చల్లటి వాటర్ వేసుకొని కడిగేసుకోవాలి. నార్మల్ ట్యాప్ వాటర్ దగ్గర అయితే ఒక రెండు మూడు సార్లు అయితే కడిగేసుకున్నానండి ఇవి అయితే. ఇప్పుడు ఇవి పక్కన పెట్టేసుకొని వేరే ప్యాన్ పెట్టేసుకున్నానండి. వేరే ప్యాన్ పెట్టేసుకొని స్టవ్ ఆన్ చేసేసుకున్నాను. ఇప్పుడైతే ఆయిల్ వేసేసుకుందాం అండి. కొద్దిగా ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు ఆయిల్ వేసేసుకోండి, ఎక్కువ వేసుకొని అవసరం లేదండి. ఇది మనం సాట్ చేస్తున్నాం కాబట్టి ఎక్కువ అవసరం లేదు. చూడండి, ఈ ఆయిల్ వేడైన తర్వాత ఇందులో ముందుగా మనం ఫిల్టర్ చేసి పెట్టుకుని కార్న్ అనేది వేసేసుకుందాం. ఈ విధంగా ఈ విధంగా వేసేసుకొని మొత్తం కూడా కలిపేసుకోవాలండి. ఈ వాటర్ మొత్తం ఇంకేంత వరకు ఈ విధంగా ఫ్రై చేసుకోవాలి. చూడండి, వాటర్ మొత్తం ఇంకిపోయిందండి ఇందులో. చూసారా, ఈ విధంగా ఉండేంత వరకు వేయించుకోవాలి. వేయించుకున్నాక తర్వాత కొద్దిగా క్యాబేజీ తురుమండి, కొద్దిగా వేసుకుంటాను. వేసేసుకొని ఇది కూడా మంచిగా కలిపేసుకుందాం. ఇప్పుడు ఇందులో టేస్ట్కి సరిపడా సాల్ట్ వేసుకుందాం అండి.
మనకి చాటుకు సరిపడా సాల్ట్ అయితే వేసేసుకుందాం. ఇందులోని కొద్దిగా జీలకర్ర పొడి అండి, ఒక పావు టేబుల్ స్పూన్ వరకు జీలకర్ర పొడి, పావు టేబుల్ స్పూన్ వరకు ధనియాల పొడి, కొద్దిగా సాల్ట్ మసాలా వేసుకుందాం అండి. అంతే అండి. ఇప్పుడైతే మొత్తాన్ని కూడా కలిపేసుకుందాం. కొద్దిగా కారం వేసుకోండి, కొద్దిగా అండి. మీరు కారం తినే బట్టి చూసుకొని వేసుకోవాలండి. నేనైతే ఒక హాఫ్ టేబుల్ స్పూన్ వరకు వేసేసుకున్నాను. వేసేసుకుని మొత్తాన్ని కూడా కలిపేసుకొని స్టవ్ని అయితే ఆఫ్ చేసేసుకుందాం అండి. చూడండి, ఈ విధంగా కలిపేసుకొని ఇప్పుడైతే స్టవ్ను ఆఫ్ చేసేసుకుందాం. ఆఫ్ చేసేసుకొని ఇవి ఒక బేసిన్లో తీసేసుకుందాం అండి. మిక్సింగ్ బౌల్లో అయితే ఇవి తీసేసుకుందాం. చూడండి, ఈ విధంగా మంచిగా ఫ్రై చేసుకొని ఇవైతే ఒక మిక్సింగ్ బౌల్లో తీసేసుకున్నానండి. ఒక బేసిన్లో తీసేసుకొని ఇప్పుడు ఇందులో ఉల్లిపాయ మీడియం సైజు ఆనియన్ అయితే తీసేసుకున్నానండి. ఉల్లిపాయ తీసుకొని ఇవైతే చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను, తురిమేసుకున్నానండి. ఇవి వేసుకుంటున్నాను. చిన్న సైజు టమాటా అండి, ఇవి కూడా చిన్న ముక్కలుగా కట్ చేసి వేసుకుంటానండి. కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా కొత్తిమీర తురుమండి. ఇవన్నీ కూడా వేసేసుకొని ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ ముక్క నిమ్మ ముక్క నిమ్మరసం అయితే పిండేసుకుందామండి. ఈ విధంగా పిండేసుకొని మొత్తాన్ని కూడా మంచిగా కలిపేసుకోవాలండి. మనకి నేను వేసుకున్న సాల్ట్, కారం అన్నీ కూడా మంచిగా సరిపోయండి. ఇదే విధంగా చేసేసుకోండి మీరు కూడా. చూడండి, ఈ విధంగా వేసేసుకొని ఇప్పుడు చేతితోటి మొత్తం కూడా కలిపేసుకుందాం. ఈ మొత్తాన్ని కూడా కలిపేసుకొని ఒక ప్లేట్లో వేసేసుకుందాం అండి. చూసారా, మంచి కలర్ఫుల్గా, ఎక్కువ కారం కూడా లేదు. ఈవినింగ్ టైం అప్పుడు, చాయ్ టైం అప్పుడు కూడా సూపర్గా ఉంటుందండి. ఈ విధంగా చేసుకొని అయితే పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి పిల్లలైతే. ఈ విధంగా చేసుకోండి. ఇది హెల్త్కి మంచిది కూడా ఉందండి. ఇది కార్న్ అయితే, స్వీట్ కార్న్ అయితే మంచిదే ఇది. చూడండి, మొత్తం కూడా ఈ విధంగా కలిపేసుకున్నాను. చూసారా, ఈ విధంగా అయితే ఉండాలండి. మరి గట్టిగా మనం ఉడికించుకోకూడదండి. ఇవైతే కరెక్ట్గా ఉడికాయండి మనకైతే. ఇప్పుడు ఇవి ఒక అయితే ఇవి ఒక బౌల్లో వేసేసుకుందాం. ఒక ప్లేట్లో, ఒక ట్రేలో వేసి చూపిస్తానండి. చూడండి, మనకైతే మసాలా స్వీట్ కార్న్ చాట్ అయితే మనకి రెడీ అయిపోయిందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. టేస్ట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా చేసి అయితే పిల్లలకి ఈవినింగ్ టైం అప్పుడు, మార్నింగ్ టైం అప్పుడు ఏదైనా తినాలి అని వాళ్ళు అడిగేటప్పుడు అయితే ఈ విధంగా చేసి పెట్టండి. స్వీట్ కార్న్తో అయితే ఇది హెల్త్కి మంచిది కూడానండి. పిల్లలకైతే రోజు ఇచ్చినా సరే ఏం అవ్వదండి, డైలీ ఇచ్చినా సరే. ఈ విధంగా అయితే మీ దగ్గర స్వీట్ కార్న్ ఉండేటప్పుడు ఈ విధంగా చేసి అయితే పిల్లలకి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారండి. చిన్నపిల్లలైనా పెద్దవాళ్ళైనా సరే చాలా ఇష్టంగా తింటారు ఈ చాట్ని అయితే. ఈ మసాలా చాట్ అయితే సూపర్గా ఉందండి. ఈ విధంగా అయితే చేసేసుకోండి. ఈ ఈ స్వీట్ కార్న్తో చేసిన మసాలా చాట్ రెసిపీ కనుక మీకు నచ్చినట్లయితే అండి లైక్ చేయండి, షేర్ చేయండి, నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓకే, బాయ్ అండి.